Tuni మున్సిపాలిటీలో జరిగినటువంటి మున్సిపల్ వైస్ చైర్మన్ ఎన్నికకి తెలుగుదేశం పార్టీ సభ్యులు వెళ్ళి కౌన్సిల్ హాల్లో కూర్చుంటే వైసీపీ సభ్యులు ఇళ్ళలో కూర్చున్నారు. ఎలక్షన్ జరగాలంటే సభ్యులు తెలుగుదేశం వచ్చినప్పుడు వైసీపీ కూడా వస్తే ఎవరిది మెజార్టీ ఉంది ఏంటనేది ఎలక్షన్ కమిషన్ చూస్తారు. కనీసం రాకుండా ఇంట్లో పెట్టి దాని మీద ఏమో మళ్ళీ డిఎస్పీ గారు, సిఐ గారు, ఎంఆర్ఓ గారు వెళ్ళి తీసిరండి బాబు ఎలక్షన్ సజావుగా జరిపిస్తామంటే ఎదురున్న మనుషులు కూడా తప్పించండి అని చెప్తే రోప్ పార్టీ కూడా తిప్పారు. రోప్ పార్టీని కూడా పెట్టి సెక్యూరిటీ ఇచ్చి రారా బాబు తీసుకెళ్ళి మేము ఎలక్షన్ జరుపుతామని చెప్తే రాకుండా పారిపోయి తెలుగుదేశం పార్టీ, అది జనసేన, బీజేపీ అని కూటమి మీద కబుర్లు చెప్పడం కాదు. మీరు రండి ఎలక్షన్కి, మీరు రండి, అక్కడ మీ మీ బలము మా బలము అక్కడ తేలుతుంది. రాకుండా మీరు పారిపోయి తిరిగి ఏమో వీళ్ళ మీద రేపు సెలవు తుని సెలవు తుని అంటే ఏంటి తెలుసుని మీరు చేసే కార్యక్రమాలు అన్నింటినీ కూడా అన్యాయంగా ఉన్నాయి. తెలుగుదేశం పార్టీని అన్యాయం అంటున్నారు, లేదా జనసేన బీజేపీ అంటారు, కానీ ఇది కూటమిది కాదు అన్యాయం, మీది అన్యాయం కనిపిస్తుంది. మిమ్మల్ని మేము కోరుకునేది ఒకటే, వెనక్కి రేపు రెండు ఎన్నికలకి మా బ్యాచ్ వస్తుంది, మీ బ్యాచ్ తీసుకురండి, ఎవరిది మెజార్టీ అక్కడ తెలుస్తుంది. రాకుండా మీరు దాగుడిని పాడు పారిపోయి ఈ తప్పుడు ప్రసారాలు మాత్రం మానేయండి. కంపెనీల గురించి మాట్లాడుతున్నారు. జన తెలుగు చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత ఈ రోజు ఎన్ని ఇండస్ట్రీస్ వస్తున్నాయో ఒకసారి మీరు ఆలోచించండి. ఏడు నెలల కాలంలో మీరు ఐదు సంవత్సరాల కాలంలో ఆయన కోడిగుడ్డు మంత్రి గారు ఒకటి చెప్పారు, ఇంకా గుడ్డు పెట్టింది, ఇంకా పొదగాల, పిల్ల పెట్టాలా, అసలు అసలు ఇండస్ట్రీ అంటే ఏంటో తెలియని మనిషికి ఏదో ఇండస్ట్రీ మనిషి ఇచ్చారు. అతనేమో కోడిగుడ్డు గురించి కథ చెప్పాడు. మీరు ఏంటంటే ఏ అభివృద్ధి కట్టారా అంటే ఒక రుషికొండ దగ్గర ప్యాలెస్ కట్టుకున్నారు, అది తప్ప ఒక్క ఫ్యాక్టరీ చంద్రబాబు నాయుడు తీసుకొచ్చిన ఫ్యాక్టరీలు తిరిగి పంపించారు మీరు. మీరు ఆ జాకీ బ్యాటరీ కానీ లాలు బ్యాటరీ కానీ ఇవన్నీ కూడా తిరిగి పంపించితే పాపం అక్కడ ఎవరు తెలంగాణలో ఆస్వాదించి అక్కడ ఫ్యాక్టరీ పెట్టుకున్నారు. అంటే మీ సంస్కృతి అది. అని చెప్పి మిమ్మల్ని మేము కోరుకునేది ఒకటే, డెవలప్మెంట్ గురించి అభివృద్ధి గురించి మీరు మాట్లాడడానికి సరిపోరు. ఎందుకంటే ఆ డెవలప్మెంట్ అభివృద్ధి అనేది తెలుగుదేశం పార్టీ లేదా కూటమి ప్రభుత్వానికి బీజేపీకి జనసేనకి ఉంది తప్ప మీకు అది సరిపోరు. ఆ విషయాలు మానేయండి. మీరు అవన్నీ రాజకీయాలు ఎందుకు, ఓన్లీ ఎన్నికలు, వైస్ చైర్మన్ ఎన్నిక మీరు రేపు తీసుకుని రండి, మేము అక్కడ ఉంటాం, మీరు అక్కడ రండి చూద్దాం. అంతేగాని ఏదో చెప్పి దాగుడిపోయి పోలీసులు కూడా వెళ్ళారు. అసలు ఆఫీసర్ అనేది ఇంటికి వచ్చి రండి మేము తీసుకెళ్తామని చెప్తున్నారంటే ఇంక అంతకంటే ఇంకా దాన్నే ఉంటుందండి. తెలుగుదేశం వాళ్ళు మేము వచ్చాం అక్కడికి, మీరు కూడా రండి, అక్కడ మీ బలం మా బలం అక్కడ తేలుతుంది. అది మానేసి దాగుండిపోయి మేము లోపల ఉండిపోతాం. మా అలాంటి వాళ్ళు మేము ఎలక్షన్ బాయ్కట్ చేస్తాం, మానేయండి, ఎలక్షన్ మానేయండి, వదిలిపోద్ది. అది మానేసి సెలవు తుని సెలవు తుని రాని రేపు అదే అది అది కూడా తేలిపోద్ది సెలవు తుని సంగతి కూడా. ఈ సందర్భంగా మేము అందరికీ తెలియపరుస్తున్నాం, మీరు సక్రమంగా ప్రజాస్వామ్య పద్ధతిగా నడపండి, మేము కూడా దాన్ని సహకరిస్తాం.